మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షేమ కలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీదకి వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, ఊపిరిని జీవాన్ని ఇచ్చి మనందరి జీవితాలు చేసిన మేలులన్నిటికీ మన తండ్రి అయిన దేవుడికి, మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలో తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జన్మగలిగిన దేవుని పిల్లలు, ఈరోజు మనకి మంచి వాక్యాన్ని మన ఆత్మలకు ఆహారంగా దేవుడు నియమించాడు. దాన్ని ధ్యానం చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు చక్కటి ఆరాధన చేసి దేవుడికి మన దేవుడిని సంతోషపెడదాం, మనం కూడా సంతోషంగా ఉందాం. ఆరాధన చేద్దాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. చీమగలిగిన దేవుని పిల్లలు, ఇక్కడ మనం చూడగలిగితే యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లల, ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం యిర్మీయా గ్రంథము, వారు రండి మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి యుందుము, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును కురిపించి దాని దాని కాలమున కురిపించును అని రాయబడింది. అంటే వారు అనుకుంటున్నారు, వారు చెప్తున్నారు, వారు రండి మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి యుందుము, ఆయనే తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమును కురిపించువాడని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే దేవుని యందు భయము భక్తి కలుగుంటే తొలకరి వర్షము కడవరి వర్షము కురిపించి దాని దాని కాలమును కురిపించగలిగిన వాడెవరంటే దేవుడు. మనం చూడండి, చాలామంది వర్షాలు భూమి మీద లేవని కప్పలకు పెళ్ళిళ్ళు చేస్తుంటారు దేవుని పిల్లరా, కుక్కలకు పెళ్ళిళ్ళు చేస్తుంటారు. ఏమండి, అట్లానే ఊళ్ళో నీళ్లు ఊరంతా పారే విధంగా నీళ్లు పోస్తూ ఉంటారు దేవుని పిల్లారా. కానీ ఇక్కడైతే దేవుడు ఏం చెప్తాడంటే, కుక్కలకు పెళ్లి చేస్తే వర్షాలు కురవు నాయన, కప్పలకు పెళ్లి చేస్తే వర్షాలు కురవు, రాళ్ళ మీద నీళ్లు పోస్తే వర్షాలు కురవు నాయన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని యందుకు నీకు భయము భక్తి కలిగి మీ భూమి మీద మీరు బ్రతికితే తొలకరి వర్షము కల కడవరి వర్షము దాని దాని కాలములో కురిపించి మీకు చక్కటి ఆహారాన్ని పండించే విధంగా భూమికి ఆజ్ఞాపిస్తాడు. వర్షము కురిపించేటట్టు ఆకాశముకు ఆజ్ఞిస్తాడని మనకి జీవగ్రంథము ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రజలందరూ కప్పలకి కుక్కలకి పెళ్ళిళ్ళు చేయటము, రాళ్ల మీద నీళ్లు పోయటము ఇవన్నీ మానివేసి దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును వదిలిపెడితే దాని దాని కాలంలో కళ కడవరి వర్షము తొలకరి వర్షము కురిపించి దాని దాని కాలంలో చక్కగా మనకు మంచి వర్షాలు, చక్కటి పంట దేవుడు మనకి అందించే విధంగా ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయన నీ పిల్లలు నీ యందు భయము భక్తి వదిలిపెట్టి నాయన కప్పలకు పెళ్లి చేయను నాయన, కుక్కలకు పెళ్ళిళ్ళు చేయను తండ్రి, రాళ్ల మీద నీళ్లు పోయిను నైనా, అది భక్తి అనుకోని తండ్రి వ్యర్థమైన దానిని చేస్తూ నీకు కోపం పుట్టిస్తూ నాయన దేశమంతా భయంకరమైన శాపగ్రస్తమైన దానిలోకి తండ్రి పాపములోకి నెమ్మది లేకుండా వెళ్ళిపోతున్నారు తండ్రి. అట్టిని బిడ్డలను కనికరించండి నాయన. నీ యందు భయభక్తులు కలిగి ఉంటేనైనా తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలములలో కురిపించి మాకు చక్కటి పాడి పంటలు పైరులు అందించి తండ్రి మాకు తృప్తికరమైన ఆహారమును దేశంలో నెమ్మదిని దయచేస్తావు తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ తండ్రి నీ వైపు తిరిగి భయభక్తులు కలిగి ఉండునట్లు మీరు సహాయం చేసి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.